nayanthara ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. లేడీ సూపర్ స్టార్గా ఎదిగింది నయనతార. కానీ ఆమె జీవితంలో బాయ్ ఫ్రెండ్స్ లిస్ట్ కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే సీరియల్ లవ్ డేటింగ్ గర్ల్ అనే పేరు కూడా నయనతారకు ఉంది. ఇక్కడే ఓ విషయం చెప్పుకోవాలి. అదే హీరోలు వరుసగా ఎఫ్ఐఆర్ నడిపినా మీడియా కానీ జనం కానీ పట్టించుకోరు. పెళ్ళైన హీరోలు ఎఫ్ఐఆర్ నడిపినా కూడా వార్తల్లో మాత్రమే వస్తాయి. అదే హీరోయిన్స్ ఎఫ్ఐఆర్ నడిపితే మాత్రం చెడ్డదానిగా ముద్రేస్తారు. ఇంకా చెప్పాలంటే బూతు మాటలతో ట్రోల్ చేస్తారు. అందుకు ఉదాహరణ నయనతార. ఒక సాధారణ టీవీ యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన నయనతార కష్టపడి స్టార్ అయ్యారు. కానీ యవ్వనంలో ఉన్నప్పుడు ప్రేమలు కామనే. అయితే simbu స్టార్గా ఎదుగుతున్న క్రమంలో వచ్చిన మూవీ వల్లభ. ఈ సినిమా సెట్లో ఇద్దరి మధ్య ఉన్న పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఇంకా చెప్పాలంటే simbu ఆమె తన ప్రేమను యాక్సెప్ట్ చేసే వరకు వదిలిపెట్టలేదు. ఇద్దరూ కలిసి గాఢమైన ప్రేమలో మునిగిపోయారు. విదేశీ టూర్లు కూడా వేశారు. ఇక simbu కోసం పరిధి దాటి కూడా నయనతార రొమాన్స్ చేసింది. కొన్ని సీన్లు సెన్సార్ అభ్యంతరం కారణంగా తీసేశారు. అంతలా గాఢంగా ఇద్దరు ప్రేమించుకున్నారు. ఈ సినిమా రిలీజ్ టైంలో నయనతారని కిస్ చేస్తున్నట్టు ఓ పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ చూస్తే చాలు వారిద్దరూ ప్రేమించుకుంటున్నారని చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఆ పోస్టర్ హోర్డింగ్ వల్ల చాలా యాక్సిడెంట్స్ కూడా చెన్నైలో జరిగాయట. అయితే simbu పెద్ద లవర్ బాయ్, సిన్సియారిటీ లేని వ్యక్తి. కేవలం తన ప్రేమను డేట్గా చూస్తాడు. దానికోసం మాత్రమే హీరోయిన్లను వాడుకుంటాడనే పేరుంది. ఆమెతో బ్రేకప్ చెప్పేందుకు కుట్ర చేశాడన్న కామెంట్స్ కూడా వచ్చాయి. ఎందుకంటే నయనతార సిన్సియర్గా లవ్ చేసింది. కాకపోతే సడన్ గా simbu తన సెల్ ఫోన్లో ఇద్దరు ఏకాంతంగా గడుపుతుండగా ఫోటోలు తీశాడు. అవి హఠాత్తుగా సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. దీంతో నయనతారకు కోపం వచ్చింది. తన ఫోన్ నుంచి ఫోటోలు లీక్ కాలేదని చెప్పింది. simbu తొడల మీద కూర్చొని ఘాటుగా ముద్దు పెడుతున్న ఫోటో కూడా రిలీజ్ అయింది. ఆ ఫోటోలో తానే రొమాన్స్ చేస్తున్నట్లు ఉంది. simbu నార్మల్ గానే ఉన్నాడు. దీంతో ఆమె సింబుతో గొడవ పడింది. కానీ simbu మాత్రం తనకు తెలియకుండానే ఫోటోలు లీక్ అయ్యాయని చెప్పాడు. ఇక వల్లభ సినిమా కూడా దాదాపుగా తీయడానికి 2 ఏళ్లు పట్టింది. సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత వారి ప్రేమ కూడా తగ్గుతూ వచ్చింది. అయితే వారి లవ్ ను బహిరంగ పరిచింది simbu, కంపు చేసింది కూడా అతనే. దీంతో simbu నుంచి దూరం జరిగింది నయనతార. కానీ simbu మాత్రం నయనతారని అంత ఈజీగా వదిలిపెట్టలేదు. చాలా వార్నింగ్లు ఇచ్చాడు. చెన్నైలో నయనతార ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి వార్నింగ్ ఇచ్చేవాడు. కొన్నాళ్ల పాటు ఆమె చెన్నైకి కూడా దూరంగా గడిపింది. శివాజీ సినిమా షూటింగ్ సమయంలో రజనీకాంత్తో ఓ సాంగ్ ఆఫర్ వచ్చింది. కానీ చెన్నై రావడానికి ఆమె ఇష్టపడలేదు. రజనీకాంత్ సపోర్ట్తో ఆమె చెన్నైలో అడుగుపెట్టింది. అంతలా simbu అంటే నయనతారకి భయం కలిగింది. అలా ఆ ప్రేమ నుంచి బయటపడటానికి కొంత సమయం పట్టింది. కాకపోతే వరుసగా సినిమాలు వస్తూ ఉండడంతో ఆమె మరిచిపోయింది. అదలా ఉండగా నయనతార ప్రేమ మళ్లీ మొదలైంది. ఆమె ఎక్కడే సరిగ్గా తప్పు కూడా చేసింది. ప్రేమిస్తే లేదంటే ప్రేమలో పడితే పెళ్లి కాని యువకుడి లవ్లో పడాలి. కానీ తనకంటే 11 ఏళ్లు పెద్దైన ప్రభుదేవ ప్రేమలో పడింది నయనతార. ఇటు ప్రభుదేవ కూడా తన కొడుకు చనిపోయి కష్టాల్లో ఉన్నాడు. పైగా భార్య అనారోగ్యంతో ఉన్నారు. ఇలాంటి కష్టకాలంలో కుటుంబం వెంట నడవాలి. కానీ వీళ్ళు సినిమా షూటింగ్ సమయంలో ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇంకా చెప్పాలంటే ప్రభుదేవానే ఆమెను ఇష్టపడ్డాడు. నయనతార కూడా కష్టాల్లో ఉన్న ప్రభుదేవ ఫ్యామిలీ గురించి సాఫ్ట్గా మాట్లాడేది. ఆ తర్వాత నువ్వంటే ఇష్టమని ప్రభుదేవ చెప్పాడు. దీంతో వాళ్ళిద్దరూ సమాజం గురించి వ్యక్తిగత విషయాలను కూడా పట్టించుకోలేదు. ప్రేమంటే గుడ్డిది కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. అయితే ఇద్దరు కలిసి ప్రేమలో ఉన్న విషయం మీడియాకు లీక్ అయింది.
దీంతో ప్రభుదేవ భార్య నిలదీశారు. కానీ భారీగా ఆమెకు డబ్బిచ్చి విడాకులు తీసుకోవాలనుకున్నారు. ఒకానొక సమయంలో ప్రభుదేవ తన భార్యను వదిలేసి నయనతారతో సెటిల్ కావాలనుకున్నాడు. అయితే 2011లో పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. ఇక ప్రభుదేవ ఎట్టి పరిస్థితుల్లో తన భార్యను వదిలేయాలనుకున్నాడు. ఆ సమయంలోనే నయనతార కూడా కొన్ని కోట్ల రూపాయలను ప్రభుదేవ భార్యకు ఇవ్వాలనుకుందనే రూమర్స్ కూడా వచ్చాయి. అంతేకాదు, ప్రభుదేవ భార్య విడాకులు ఒప్పుందనే వార్తలు వచ్చేశాయి. అదే సమయంలో ప్రభుదేవ డైమండ్ రింగ్ను నయనతారకు తొడిగాడు. ఇక పెళ్లే తరువాయి. అలా దాదాపుగా 4 ఏళ్ల పాటు ప్రేమలో ఉన్నారు నయనతార ప్రభుదేవ. పైగా సినిమాలు కూడా వదిలేస్తున్నట్లు కూడా నయన్ ప్రకటించింది. ఎందుకంటే ప్రభుదేవ ఆమెకు కండిషన్ పెట్టాడు, పెళ్లి చేసుకోవాలంటే సినిమాలు వదిలేయాలి, మనం కలిసి ఉందాం, మన జీవితంలో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండొద్దని చెప్పాడు. ఆమె సరేనంది. చివరకు లెజెండరీ దర్శకుడు బాపు ముళ్లపూడి వెంకటరమణ కోరిక మేరకు శ్రీరామరాజ్యం సినిమాకు ఒప్పుకున్నారు. చాలా మంది సీత పాత్రకు నయన్ సూటు కాదని చెప్పారు. అలాగే ఆమె ప్రేమ విషయాలను కూడా సీత క్యారెక్టర్కు లింక్ పెట్టి చాలా మంది విమర్శకులు మాట్లాడారు. ఎవరు ఏం చెప్పినా సరే బాపు ఆమెకు అద్భుతంగా మేకప్ వేసి సీత పాత్రకు నయన్ మాత్రమే కరెక్ట్ అనేలా భావించారు. అలా సినిమా పూర్తయిపోయింది. ఇక నయన్ ప్రభుదేవాలు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ విడాకులు వచ్చే సమయానికి ప్రభుదేవా భార్య ఎదురు తిరిగింది. తనకు తన భర్త అంటే ఇష్టం, ఏకపక్షంగా విడాకులు ఒప్పుకోనని మీడియా ముందుకొచ్చి చెప్పింది. దీంతో కోర్టులో కూడా ఇదే విషయం చెప్పడంతో ప్రభుదేవ ఎంతకంటే ఈ గొడవను లాగొద్దనుకున్నాడు. దీంతో ప్రభుదేవ ప్రేమ పెళ్లికి వెనకడుగు వేసేశారు. ఇక ఎటు చూసినా కూడా నయన్ బ్రేకప్ చెప్పక తప్పలేదు. ఆ విషయంలో ఎంతో మదన పడ్డారు నయన్. సినిమాలకు గ్యాప్ ఇచ్చేసింది. అప్పుడే నాగార్జున తన సినిమా అయిన బాస్ లో ఛాన్స్ ఇచ్చారు. ఇదే విషయాన్ని నయన్ నాడు పడ్డ వేదనను డాక్యుమెంటరీలో వివరించారు కింగ్ నాగార్జున. ఎప్పుడూ ఫోన్ మోగుతూనే ఉండేది, సెట్లో ముభావంగా ఉండేది, ధైర్యం చెప్పాను, మళ్లీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయమని సలహా ఇచ్చినట్లు గుర్తు చేసుకున్నారు నాగార్జున. ఈ లవ్ తర్వాత దాదాపు ఏడాదిన్నర పాటు మళ్లీ సినిమాలో నటిస్తూ ముందుకు సాగారు. కానీ ప్రేమ జోలికి మాత్రం వెళ్ళలేదు. అయితే ధనుష్కు ఒక కథ వినిపించాడు విఘ్నేష్ శివన్. అదే నానుం రౌడీ దాన్. తనకది బాగా నచ్చింది. నిర్మాతగా తానుంటానని విఘ్నేష్కు చెప్పాడు. ఇక కాస్టింగ్ విషయంలో నువ్వే చూసుకోవాలని చెప్పాడు. దీంతో ముందుగా నయన్కు కథ వినిపించి ఒప్పించాడు విఘ్నేష్ శివన్. ఆమెకు కథ నచ్చింది. ఎప్పుడూ నయన్ మేడం అంటూ పిలిచేవాడు విఘ్నేష్. అయితే మెయిన్ రోల్కి విజయ్ సేతుపతి అనుకున్నాడు. అతను మాత్రమే ఆ పాత్రను చేయగలడని. కానీ విజయ్ సేతుపతికి కథ నచ్చలేదు. కొన్ని మార్పులు చెప్పారు. వాటిని మార్చినా కూడా విజయ్ ఒప్పుకోలేదు. అయితే నయనతార ఒప్పుకున్నారు. మీ ఇద్దరినే ఊహించుకుని కథ రాశాను సార్ అంటూ వెంటపడ్డాడు విఘ్నేష్ శివన్. దీంతో నయన్ ఒప్పుకుంటే నేను చేస్తానని హామీ ఇచ్చాడు విజయ్ సేతుపతి. ఆమెకి ఏం నచ్చిందో తెలియదు, ఆమె జడ్జిమెంట్ నేను నమ్ముతాను, సరే ఆమె కోసమైనా చేస్తానులే అని సీన్లోకి వచ్చాడు విజయ్ సేతుపతి. అలా సినిమా షూటింగ్ మొదలైంది. అయితే నయన్ మేడం అంటూ పిలుస్తూ సినిమా సెట్లో కూల్గా సీన్లు తీసేవాడు విఘ్నేష్. అతను మంచి కుర్రాడు, మంచి భవిష్యత్తు ఉందని నయన్ భావించేది. ఇక నయన్ను మేడం అంటున్నా కూడా ఎంత అందంగా ఉంది అనుకునేవాడట. అంతేకాదు, మీరు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు మేడం, ఈ డ్రెస్ మీకు బాగుందని అప్పుడప్పుడు చెప్పేవాడు. అయితే సినిమా షూటింగ్లో అవన్నీ కామనే. కానీ తన ప్రేమ ఎలా మొదలైందో తన డాక్యుమెంటరీలో చెప్పారు నయన్. ఆమె మాటల్లో ప్రేమ ఎలా పుట్టిందో తెలుసుకోవటం ఆసక్తికరంగానే ఉంది. పాండిచ్చేరిలో రోడ్డు మీద సీన్ తీస్తున్న సమయంలో ఫస్ట్ టైం విఘ్నేష్ వైపు చూశాను. కానీ నా చూపులో అర్థం మారింది. ఆ అబ్బాయి చాలా క్యూట్గా ఉన్నాడు, కూల్గా తన పని తాను చేసుకుంటున్నాడని ఇష్టం కలిగింది.
అప్పుడే నేను విఘ్నేష్ను లవ్ చేశానని చెప్పారు నయన్. కానీ విఘ్నేష్ మాత్రం ఎటువంటి ప్రేమను చూపించలేదు. దీంతో సినిమా షూటింగ్ ముగిసిన తర్వాత నయన్ తన డైరెక్టర్కు మెసేజ్ పంపింది. నేను మన సినిమా షూటింగ్ని చాలా మిస్ అవుతున్నాను, మీ అందరినీ మిస్ అవుతున్నానని మెసేజ్ చేశారు. దీంతో ఆమెకు రిప్లై ఇచ్చాడు విఘ్నేష్. నేను కూడా మేడం అంటూ మెసేజ్ చేశాడు. అయితే అది చాలా క్యాజువల్ మెసేజ్ అనుకున్నాడు విఘ్నేష్. కానీ ఆ తర్వాత అతన్ని డిన్నర్కి ఇన్వైట్ చేసింది, తన ప్రేమను చెప్పింది. ఎందుకంటే విఘ్నేష్ ఆమెను మేడం అంటూ గౌరవిస్తున్నాడు. తనకు మొదట ఆ ప్రేమ నచ్చలేదు. ఆ యాంగిల్లో నయన్ అసలు చూడలేదు. తన కెరీర్ మీద అతనికి చాలా భయం ఉంది. దీంతో ఆమె నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడంతో షాక్ అయిపోయాడు. ఆ తర్వాత ఆమె ప్రేమను యాక్సెప్ట్ చేశాడు విఘ్నేష్ శివన్. అలా 2015 నుంచి ప్రేమించుకున్న నయన్ విఘ్నేష్లకు 2022లో గ్రాండ్గా పెళ్లయింది. అయితే ఈ ఈవెంట్ ఫుటేజ్ ని నెట్ఫ్లిక్స్ కి ఇస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారు. దీంతో పెళ్లిని సినిమా కెమెరాలతో రికార్డ్ చేశారు. తన జీవితంలో ముఖ్యమైన వ్యక్తులతో ఆమె ఇంటర్వ్యూ చేయించారు. ఇక సినిమా క్లిప్పింగ్స్ ను కూడా వాడుకున్నారు. అయితే తాను విఘ్నేష్ ను కలుసుకోవడానికి ముఖ్యమైన కారణం నానుం రౌడీదాన్ మూవీ. అయితే ఆ మూవీ నిర్మాత స్టార్ హీరో ధనుష్. కానీ ఆ సినిమా మూవీ క్లిప్స్ ని కానీ వీడియోస్ ని కానీ సాంగ్స్ ని కానీ వాడుకోవడానికి అనుమతించలేదు ధనుష్. దాదాపుగా 2 ఏళ్ల పాటు ఎన్ఓసి ఇవ్వలేదు. చివరకు తాను ఇవ్వనన్నాడు. దీంతో సెట్లో తీసిన 3 సెకండ్ల వీడియోని యాడ్ చేశారు నయన్ విఘ్నేష్. ఆ 3 సెకండ్ల వీడియో వాడుకున్నందుకు 10 కోట్ల మేర నష్టపరిహారం కట్టాలని లీగల్ నోటీస్ పంపారు హీరో ధనుష్. దీంతో నయన్ అతని మీద దుమ్మెత్తిపోసింది. నువ్వు నీతులు చెబుతావు కానీ పాటించవంది. అయితే నయన్ ప్రేమ విషయంలో ఒకటి చెప్పుకోవాలి. ఆ సినిమా షూటింగ్ ముగిసిన తర్వాతే తన ప్రేమ పెరిగిందని చెప్పారు. కానీ ధనుష్ మాత్రం వారిద్దరూ షూటింగ్ సెట్లోనే ఒకరినొకరు చూసుకోవటం మొదలుపెట్టారు. వారి ప్రేమ కోసమే కేవలం 6 కోట్ల బడ్జెట్ అనుకున్న సినిమాని 15 కోట్లకు తీసుకెళ్లారని ఫైర్ అయ్యాడట. అంతెందుకు, రాధిక కూడా వాళ్ళిద్దరూ సినిమా షూటింగ్లో లవ్లో ఉన్నారు, సిగ్గనిపించడం లేదా నీకు అన్నాడట. దాని అర్థం ఏంటనేది రాధిక క్లియర్గా చెప్పలేదు. కానీ ఆమెను కూడా తిట్టాడని తెలుస్తోంది. తమ ప్రేమ కోసం నయన్ సినిమాను డబ్బును వాడుకుందని సీరియస్ అయ్యాడట. ఇక సినిమా బాగా రాలేదని నష్టానికే లైకా కమ్ముకున్నాడు. కానీ ఆ మూవీ లైకా ప్రొడక్షన్స్ రిలీజ్ చేసిన తర్వాత సూపర్ హిట్ అయింది. ఎంతలా అంటే విజయ్ సేతుపతికి స్టార్ ఇమేజ్ ని తెచ్చిపెట్టేంతగా. కానీ ధనుష్ ఆ సినిమా వల్ల కొంత నష్టపోయాడట. అందుకే మూవీ హిట్ అయినా కూడా సంతృప్తిగా లేనని ఏకపక్షంగా సక్సెస్ మీట్లోనే చెప్పాడు ధనుష్. అప్పటి నుంచే నయనతార మీద కోపం పెంచుకున్నాడు. కానీ స్నేహితులమే అన్నట్లుగా మీడియాలో ప్రవర్తించారు. ఇటు నయన్ మాత్రం ధనుష్ కోసం ఓ సినిమాలో ఫ్రీగా సాంగ్లో నటించారు. ఎందుకంటే ఆమె తాను చేసిన తప్పును సరిదిద్దుకోవాలనుకున్నారు. కానీ ధనుష్కి మాత్రం కోపం తగ్గలేదు. ఇద్దరి మధ్య వివాదం పెరిగింది. ఇక డాక్యుమెంటరీ కోసం ధనుష్ తన సినిమాలోని పాటలు, సీన్లను వాడుకునేందుకు ఎన్ఓసి ఇవ్వలేదు. అయితే డబ్బులు పే చేస్తామని నయన్ చెబితే బాగుండేది. నెట్ఫ్లిక్స్ కు కోట్ల రూపాయలకు అమ్ముకున్నప్పుడు మనీ ఇచ్చి తీసుకుంటే బాగుండేది. అలా కాకుండా ఫ్రీగా ఇవ్వమంటే ధనుష్ ఇవ్వలేదు. దీంతో నోటికొచ్చినట్లుగా ధనుష్ను ఏకిపారేసింది నయనతార. కానీ ధనుష్ మాత్రం స్పందించలేదు. ఎందుకంటే నయన్ ఆ సినిమాలో నటించినందుకు డబ్బులు తీసుకుంది. ఆమె కారణంగా బడ్జెట్ 7 కోట్లు పెరిగింది. కోపంలో సినిమా బాగా రాలేదని తక్కువ కమ్ముకున్నాడు ధనుష్. ఆ సినిమా వారి మధ్య వైరాన్ని పెంచింది. అయితే నయన్ కూడా తాను ఫ్రీగా నటించి ధనుష్కు సాయం చేసింది. మరి కోపం చల్లారలేదేమో ధనుష్ మాత్రం ఫ్రీగా ఎన్ఓసి ఇచ్చేందుకు ఒప్పుకోలేదు. అంతేకాదు, నానుం రౌడీదాన్ షూటింగ్లో నయన్ సెల్ ఫోన్లో చిత్రీకరించిన 3 సెకండ్ల వీడియో వాడుకున్నందుకు 10 కోట్ల పరిహారం కట్టాలని లీగల్ నోటీస్ పంపాడు ధనుష్.
అంతే, వివాదం మరింత ముదిరి ఇష్టం వచ్చినట్లుగా ధనుష్ను తిట్టింది. అయితే నయన్ ఏది చేసినా చాలా ప్లాన్డ్గా చేస్తుందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ధనుష్తో గొడవ జరిగింది, ఆ కోపం ఆమెకు ఉంది. ధనుష్ తాను కలుసుకున్న మొదటి సినిమా తాలూకు ఫుటేజ్ను వాడేందుకు ఒప్పుకోలేదు. 3 సెకండ్ల వీడియోకు 10 కోట్ల లీగల్ నోటీస్ పంపాడు. ఇక్కడే నయన్ చాలా తెలివిగా ఆలోచించిందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే నెట్ఫ్లిక్స్ కు తన పెళ్లి, ప్రేమ, జీవిత కథను అమ్ముకున్నారు. ఒక హీరో తన సినిమాలో నటించదని కండిషన్ పెట్టాడని పరోక్షంగా ప్రభుదేవాన్ని కూడా కడిగి పారేసింది. కానీ simbu జోలికి మాత్రం వెళ్ళలేదు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ డాక్యుమెంటరీకి పెద్దగా క్రేజ్ లేదు. కేవలం ఈ క్రేజ్ని తీసుకొచ్చేందుకే నయన్ ఈ డ్రామా అంతా ఆడిందనే ఓ టాక్ కూడా ఉంది. ఎంత చెప్పినా కూడా ఈ డాక్యుమెంటరీని పెద్దగా జనం పట్టించుకోలేదు. ఎందుకంటే ఎప్పుడో పెళ్ళైన నయన్ ఇప్పుడు ఆడియన్స్తో టచ్లో లేరు. అందుకే ప్రమోషన్స్ కైనా ఉపయోగపడుతుందని ధనుష్ను తిడుతూ బహిరంగ లేఖ రాసిందనే విమర్శ కూడా ఉంది. ఆ తర్వాత విఘ్నేష్ వాటిని సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి తొలగించాడు. ఏదేమైనా ప్రియుల నుంచి పెళ్లిళ్ల వరకు నయన్ చాలా తెలివిగా డబ్బు సంపాదించింది అనడంలో మాత్రం ఆరితేరిందనే కామెంట్స్ మాత్రం ఉన్నాయి. మరి మొత్తానికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.